Hello my lovely friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో గుడ్లు మరియు పచ్చి బఠానీతో ఒక స్పెషల్ రెసిపీ తయారు చేసుకుందాం. చాలామందికి గ్రేవీ చేసుకోవడం బోరు కొట్టు ఉంటుంది కదా, ఇలాగ డిఫరెంట్గా గుడ్లతో తయారు చేయండి. అస్సలు బోరు కొట్టకుండా ఇష్టంగా తినేస్తారు. దీనికోసం నేను ఇక్కడ 6 గుడ్లు తీసుకొని ఉడికించుకొని పైన లేయర్ తీసుకున్నాను. ఇంకా పచ్చి బఠానీ 1 కప్పు, ఉల్లిపాయలు 4 కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ముందుగా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే గుడ్లు వేసుకోవాలి, లేదనుకుంటే మనకి గుడ్లు అడుగు పట్టేస్తాయి. ఇది మాత్రం తప్పకుండా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇప్పుడు ఈ గుడ్లను మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వేసుకున్నాం కాబట్టి మనకి పాన్కి అసలు అంటుకోలేదు చూడండి గుడ్లు. ఇప్పుడు ఈ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే పాన్లో ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది, దానిలోనే మనం ఉల్లిపాయలను వేసుకోవాలి. ఇక్కడ 4 ఉల్లిపాయలు తీసుకున్నాను, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని 1 నిమిషం పాటు వేయించేసుకోండి. 1 నిమిషం పాటు వేయించుకున్న తర్వాత దీనిలో పచ్చిమిరపకాయలు ఒక 3 తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత దీనిలో మనం అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు నేను అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి, కానీ అప్పటికప్పుడు వేసుకున్నదైతే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఎంత దోరగా వేయించితే అంత కూర అనేది టేస్ట్ వస్తుంది. చూడండి, మనకి ఉల్లిపాయలన్నీ కూడా ఈ కలర్ వచ్చేయాలి. ఇప్పుడు ఈ కలర్ వచ్చిన తర్వాత దీనిలో మనం 3 టమాటాలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు వేసిన తర్వాత మళ్ళీ 1 నిమిషం పాటు బాగా కలిపేసుకోండి. టమాటాలు వేసిన తర్వాత కలపడం వల్ల మనకి ఉల్లిపాయలు మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు దీనిలో మనం 1 కప్పు వరకు గ్రీన్ పీస్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రోజన్ గ్రీన్ పీస్ తీసుకుంటున్నాను. నార్మల్గా తీసుకున్నట్లయితే రాత్రంతా నానబెట్టుకొని పొద్దున్నే ఒక ఉడుకు ఉడికించుకొని అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు గ్రీన్ పీస్ కలిపేసుకున్న తర్వాత దీనిలో మనం హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, పసుపు పావు టేబుల్ స్పూన్, ఇంకా రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. మొత్తం మసాలాలన్నీ కూడా మనకి గ్రీన్ పీస్కి పట్టేలాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా కలిపేసిన తర్వాత దీనిలో మనం కారం యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత కారం పచ్చివాసన పోయే వరకు 1 నిమిషం పాటు బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి మనం దీన్ని ఉడికించుకోవాలి. టమాటాలు మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఆల్రెడీ గ్రీన్ పీస్ మనకి ఇన్స్టెంట్వే కాబట్టి 2 నిమిషాల్లోనే ఉడికిపోతాయి. ఒక 2-3 నిమిషాల తర్వాత మనకి టమాటాలన్నీ కూడా చక్కగా మెత్తగా అయిపోతాయి. టమాటాలు మెత్తగా అయ్యాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగ మెత్తగా అయిపోయిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసేసుకోండి.
మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం వేయించి ఉంచుకున్నాం కదా గుడ్లని, దీనిలో వేసేసుకోవాలి. ఇలా గుడ్లు వేసిన తర్వాత మనం మూత పెట్టి 2 నుంచి 3 నిమిషాల వరకు మొత్తం అంతా కూడా మసాలాలన్నీ కూడా మనకి గుడ్డుకు పట్టేలాగా మూత పెట్టి ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి మొత్తం అంతా మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత దీనిలో గరం మసాలా పౌడర్ పావు స్పూన్ వరకు వేసుకోండి. ఇక్కడ హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను, మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. మసాలా పౌడర్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒక్క నిమిషం పాటు మూత పెట్టేసుకోండి. ఈ మసాలా వాసన అంతా కూడా మనకి గుడ్డుకు పట్టేలాగా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక నిమిషం వదిలేద్దాం. ఒక్క నిమిషం పాటు మూత పెట్టగానే మనకి మసాలాలన్నీ కూడా ఎగ్గకు పడతాయి. అప్పుడు మనం మూత తీయగానే గుమగుమలాడే ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. ఒకసారి బాగా కలిపేసుకొని ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకోండి. లేదు మాకు గ్రేవీలా కావాలనుకునే వాళ్ళు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని 2-3 నిమిషాల పాటు ఉడికించినట్లయితే గ్రేవీలా కూడా తయారు చేసుకోవచ్చు. మనం చేసే వంటల్లోనే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చేసినట్లయితే ఇంకా రెస్టారెంట్కి వెళ్ళే పని ఏముంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ my channel. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.